హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్లో చింతకూర వేసుకుని వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చికెను చింతకూర కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కూర అయితే మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితేనే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటైన తర్వాత అయితే ఇందులో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ముక్కలు చేసి ముక్కల కింద కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే ఇందులో ఒక స్పూన్ మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇది వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకున్నానండి మసాలా పేస్టు. అలాగే ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ వేసాం కదా, అదంతా పచ్చివాసన పోయిన తర్వాత అయితే చికెన్ కూడా అందులో వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది చికెన్ మగ్గుతున్నప్పుడే ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని అయితే ఒకసారి బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలి. పెద్ద మంట పెట్టేసుకుని స్టవ్ని అయితే పెద్ద మంట అయితే పెట్టుకుని మగ్గించుకోవాలండి. మనకి వాటర్ అయితే వచ్చేస్తాయి కదా చికెన్లో నుంచి, ఆ వాటర్ అంతా ఇంకిపోతాయి. ఇలా దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలుతుంటే ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ వేసిన తర్వాత అయితే మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలైనా ఉడికించుకోవాలి. చికెన్ని ఉడికించుకున్న తర్వాత ఉడికి ఇది ఉడికేటప్పుడే మనం ఇది ఉడికేలోపు ఇప్పుడైతే చింతకూరనైతే తీసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా చింతకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది చూ ఇది చూసారా, లేత చిగుర్లండి, కలర్ మారున్నాయి కదా, అవైతే లేత చిగుర్లు, చింత చిగురండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే పుల్ల పుల్లగానే. ఇదైతే కాళ్ళు తీసేసుకోవాలండి. కాళ్ళు అయితే ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా అయితే కొంచెం చేతిలోకి తీసుకుని ఇలా నలిపితే మనకి కాళ్ళు అయితే వచ్చేస్తాయండి. అలా ఆకు అంతటిని కూడా అలా నలిపితే కాళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ చూసారు కదా, నేనైతే కాళ్ళు మొత్తం తీసేసుకున్నాను.
తీసేసుకుని అయితే కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి చింతకూరని. ఇప్పుడైతే చికెన్ అయితే చూ చూడండి దగ్గరికి అయిపోయింది కదా, వాటర్ ఇంకిపోయింది. ఇలా కొంచెం వాటర్ ఉండగానే వాటర్ ఉండగానే మనం ఇప్పుడు ఇందులో చింతకూరని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను చింతకూర కడిగి పెట్టుకున్నాను కదా, ఇదైతే ఇందులో వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకుని అయితే మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలా సిమ్లో పెట్టుకుని అయితే మంటని అలా ఉంచండి. మనకి చింతకూర కూడా మనకి కొంచెం ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి చికెను చింతకూర కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికే చాలా చాలా బాగుంది కదా. తింటే కూడా అంత బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇలా గ్రేవీతో ఉండాలనుకుంటే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే చికెను చింతకూర కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయడమే. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.